జయ గురుదత్త. ఈ మధ్యకాలంలో చాలామంది పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ దేవతా విగ్రహాలు చాలా బాగున్నాయని చెప్పి అది మన ఇంట్లో ఉంటే ఏదో మనకి ఎక్కువ పుణ్య ఫలితం వస్తుంది, మనకి భగవంతుని అనుగ్రహం ఎక్కువగా లభిస్తుంది అని చాలామంది విగ్రహాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టి తర్వాత ఆ పక్కన ఇంటి వాళ్ళు ఇంకొకరు ఈ విగ్రహాలు ఉండకూడదు అని చెప్పిన తర్వాత పంతులు గారి దగ్గరికి వచ్చి, స్వామి ఈ విగ్రహాలు ఉండొచ్చా, ఇవి ఉండకూడదా అని సందేహాలని వెలిబుచ్చుతూ ఉన్నారు. అందుకే మన శాస్త్రంలో ఒక విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు. విగ్రహారాధన అంతా కూడా ఆలయాల్లో చేయాలి. మన ఇంట్లో దేవుడి చిత్రపటాలు పటాలుకి పూజ మాత్రం చేసుకోవాలి. ఎందుకని స్వామి, మన ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుంది కదా, మన ఇంట్లో విగ్రహారాధన ఎందుకు చేసుకోకూడదు అని చాలామందికి సందేహం కలగచ్చు. దాన్ని కూడా ఈ వీడియోలోనే మీకు నివృత్తి చేస్తాను. విగ్రహారాధన ఆలయాల్లో అన్నప్పుడు ప్రతిరోజు అక్కడ స్వామివారికి అర్చన నివేదన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ చేయించే అర్చకుడికి ఏదైనా గనక గుడిలోకి వెళ్ళకూడని పరిస్థితులు అంటే అంటు కానీ సూతకం కానీ పురుడు కానీ ఇలాంటివి వచ్చినా వేరే పంతులు గారిని పెట్టి ఆ కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. కానీ మన ఇంటి దగ్గర అనుకోండి, ఇంట్లో ఎవరైనా కాలం అయిపోయారు, అప్పుడు మనం అంటుదారులు కాకుండా బయట వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో దీపారాధన చేయిస్తామా? చేయించకూడదు, అది శాస్త్ర విరుద్ధం. కాబట్టి మన ఇంట్లో కొన్ని అసందర్భాలు జరిగినప్పుడు మనం నిత్య నైవేద్య దీపారాధనలు మనం చేయం. ఆలయంలో ఇవి ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. అది వ్యత్యాసం. కాబట్టి ఈ వ్యత్యాసాన్ని గమనించి మీకు ఏదైనా విగ్రహారాధన చేయాలి అని ఉంటే హాయిగా మీకు దగ్గరలో ఉన్న ఒక ఆలయానికి వెళ్ళండి. స్వామివారికి మీకు కావాలనుకుంటే ఒక మంచి అంచున్నటువంటి పంచ వస్త్రాన్ని ఇవ్వండి, అలంకారం చేస్తారు పంతులు గారు. మీరు ఒకరోజు వెళ్ళి దర్శనం చేసుకొని రండి. అలాగే ఒక మంచి పూల అలంకరణ చేయాలి అంటే తీసుకెళ్ళండి, ఇవ్వండి, చేయించండి. అంతేగాని విగ్రహాలు ఇంట్లో పెట్టుకొని వాటికి పూజలు చేయలేక దానివల్ల లేనిపోని అనర్థాలను కొని తెచ్చుకోవద్దని తెలియజేస్తూ, దీని గురించి ఇంకా ఎవరికైనా ఏదైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో, వ్యాఖ్యానం రూపంలో తెలియజేసినట్లయితే నేను దానికి సరైన వివరణ ఇవ్వగలగాను. జై గురుదత్త.